Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే చూసేద్దాం. అదేంటంటే money savings వల్ల లాభాలు ఉంటాయన్న విషయం మనందరికీ తెలిసిందే. బట్ కొన్ని నష్టాలు కూడా ఉంటాయి అని ఇది ఎంతమందికి తెలుసు? అవేంటో చూసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఎమర్జెన్సీకి ఉపయోగపడుతుంది. మనం కష్టంలో ఉన్నప్పుడు hospital expenses or job loss లాంటివి వస్తే ఈ సేవింగ్స్ అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. నెక్స్ట్ ఇంట్రెస్ట్ దొరుకుతుంది. మనం బ్యాంక్లో డిపాజిట్ చేయడం వల్ల ఫిక్స్డ్ డిపాజిట్ are savings అకౌంట్లో ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. థర్డ్, స్ట్రెస్ అనేది తగ్గుతుంది. డబ్బులుంటే మనకు మానసిక ప్రశాంతత అనేది ఉంటుంది. ఫ్యూచర్ గురించి కొంచెం టెన్షన్ అనేది తగ్గుతుంది. ఫోర్త్ వన్, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సేవింగ్స్ని యూజ్ చేసి రియల్ ఎస్టేట్, గోల్డ్, మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ అనేది చేయొచ్చు. ఫిఫ్త్ వన్, గోల్స్ అచీవ్ చేయొచ్చు. ఇల్లు కొనడం, ఎడ్యుకేషన్, బిజినెస్ స్టార్ట్ చేయడం లాంటివి ఈజీ అవుతాయి. నెక్స్ట్ ఇప్పుడు డిసడ్వాంటేజెస్ చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇన్ఫ్లేషన్ ఇంపాక్ట్. డబ్బులను జస్ట్ సేవ్ చేస్తూ ఉంటే ఇన్ఫ్లేషన్ వల్ల దాని విలువ అనేది తగ్గిపోతుంది. సెకండ్, ఇన్వెస్ట్మెంట్ మిస్ అవుతాయి. డబ్బులు సేవ్ చేయడంలో బిజీ అయిపోతే బెటర్ ఇన్వెస్ట్మెంట్ ఛాన్సెస్ అని మిస్ అవుతాం. థర్డ్ వన్, ఎంజాయ్మెంట్లో కట్. ఎక్కువ సేవింగ్స్ చేయాలని అనుకుని ప్రెసెంట్ లైఫ్ని ఎంజాయ్ చేయలేకపోవచ్చు. చిన్న చిన్న ఆనందాలు కూడా మిస్ అవుతాం. Fourth one, risk free but low returns. చాలా సేవింగ్స్ ప్లాన్లో రిస్క్ తక్కువ ఉంటుంది, బట్ రిటర్న్స్ కూడా తక్కువగానే ఉంటాయి. సో money సేవ్ చేయడం చాలా మంచి అలవాటు, కానీ బ్యాలెన్స్గా చేయాలి. కొన్ని సేవ్ చేయాలి, కొన్ని ఇన్వెస్ట్ చేయాలి, కొన్ని నీడ్స్ are మెమోరీస్కి యూస్ చేయాలి. ఇలా ప్లాన్ చేస్తే ఫ్యూచర్ సెక్యూర్గా ఉంటుంది అండ్ ప్రెసెంట్ కూడా హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.